Kakani Goverdhan Reddy YSRCPలో సీనియర్ నేత. గడిచిన 10 నెలలుగా ఆ పార్టీ తరపునే అంతో ఎంతో వాయిస్ వినిపిస్తున్నటువంటి నాయకుడు. ఈ మాజీ మంత్రి ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. అధికారంలో ఉండగా ఆయన వెలగబెట్టినటువంటి వ్యవహారాలకి ఇప్పుడు కష్టాలు వెంటాడుతున్నాయి. ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఆ కేసులు SC/ST case కూడా ఆయన మీద పెట్టడంతో ఆయన తీవ్రంగా సతమతమవుతున్నారు. ఎంతగా అంటే తన మీద ఎలాంటి కేసులు పెట్టినా ఎదుర్కొంటాను, కేసులకి బెదిరింపులకి భయపడబోను అంటూ ఇన్నాళ్ళుగా చెప్పుకొచ్చినటువంటి కాకాణి ఇప్పుడు కనుమరుగైపోయారు. ఆయన ఎక్కడున్నారో కూడా కనిపించడం లేదు. ఆయనకు నోటీసులు ఇద్దామని పోలీసులు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. ఆయన ఇంటికెళ్ళి గోడకి నోటీసు అంటించి రావాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. మరి ఏమయ్యారు? కేసులకు భయపడనన్నారు, హెచ్చరికలకు లొంగిపోనన్నారు, ఎంతగా బెదిరించినా తలొగ్గేది లేదన్నారు. అనేక అనేక రకాల మాటలు మీడియా ముందు చెప్పుకొచ్చినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు క్వార్జ్ మైనింగ్ వ్యవహారాల్లో కేసు నమోదు కాగానే హఠాత్తుగా కనిపించకుండా పోవడం వెనక కారణం ఏంటి? ఎందుకని ఆయన అదృశ్యమైపోయారు? అంటే ఇన్నాళ్లుగా కాకాణి గోవర్ధన్ రెడ్డి చెప్పిన మాటలన్నీ మేకపోతు గాంభీర్యమేనా? ఆయన ఇంతకాలం పలికినటువంటి బేకర పలుకులన్నీ ఇప్పుడు భిన్నమైనటువంటి రీతిలో వ్యవహారం సాగుతున్నాయంటే ఆయన భయపడుతున్నారా? పోలీసులు కేసు పెట్టి తనను అరెస్ట్ చేసి జైలు పాలు చేస్తారేమోనన్నటువంటి బెంగ కాకాణి గోవర్ధన్ రెడ్డిని వెంటాడుతుందా? ఇప్పటికే ఆయన ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కేసు ఇంకా కొలిక్కి రావట్లేదు. ఆ కేసు మీద స్పష్టత వచ్చేటంత వరకు ఆయన పోలీసులు కూడా అందుబాటులో లేకుండా ముందుకు సాగాలి అనేటువంటి ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆయన హైదరాబాద్లో ఉన్నారంటే పోలీసులు హైదరాబాద్ కూడా వెళ్ళారు నోటీస్ ఇవ్వడానికి, వాళ్ళకు కూడా కనిపిస్తే ఒట్టు. ఇదంతా హైకోర్టులో ముందస్తు బెయిల్ వ్యవహారం తేలేటంత వరకు దాగుడు మూతలాడుతున్నారా అనేటువంటి అభిప్రాయానికి ఆస్కారం ఇస్తుంది. అయితే SC/ST case కావడంతో కాకానికి హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ అనుమానమే అనేటువంటి రీతిలో చాలామంది న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండగా క్వార్జ్ మైనింగ్లో పెద్ద మొత్తంలో కోట్ల రూపాయలు కాజేసే రీతిలో వ్యవహరించి అందుకు అడ్డంకిగా ఉన్నటువంటి అనేక మంది మీద దౌర్జన్యాలు, దందాలు యథేచ్ఛగా సాగించినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు అదృశ్యం అవడం వెనక ఆయన అప్పట్లో సాగించిన వ్యవహారాలే కారణం అంటూ ఆయన ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. కానీ మరి ఇప్పుడు కాకాణి గోవర్ధన్ రెడ్డికి నిజంగానే బెయిల్ రాకపోతే ఆయన భవిష్యత్తు ఏంటి? గతంలో కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇదే రీతిలో వ్యవహరించినటువంటి అనుభవం ఉంది. ఆయన మాజీ మంత్రే కాకుండా అనేక మార్లు సర్వేపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చరిత్ర ఉంది. సీనియర్ నాయకుడు. 2014 నుంచి 19 మధ్యలో కూడా ఆయన మీద పలు కేసులు నమోదైనటువంటి సందర్భంలో 2-3 నెలల పాటు కనిపించకుండా రహస్యంగా వ్యవహరించినటువంటి చరిత్ర ఆయనకు ఉంది.
ఇప్పుడు కూడా అదే రీతిలో వ్యవహరిస్తారా? అదే పందాన రహస్యంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఎక్కడో చోట తలదాచుకుని పోలీసులకు దొరకకుండా వ్యవహరిస్తారా? మరి ఈసారి పోలీసులు గతంలో మాదిరిగానే సాగుతారా? ఖచ్చితంగా ఆయనకి ముందస్తు బెయిల్ రాకపోతే మాత్రం జైలు పాలు చేసేటంత వరకు సాగుతారా? ఏమైనా ఈ వ్యవహారం మాత్రం ఆసక్తికరంగా మారుతుంది. అటు సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాకుండా Nellore జిల్లా వ్యాప్తంగా ఈ వ్యవహారం పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది.